పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మాజీ రక్షణ మంత్రి, కేంద్ర, మూడుసార్లు ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్ చేసినటువంటి గౌరవనీయులు మాన్యులు స్వర్గీయ శ్రీ ములాయం సింగ్ యాదవ్ గారి మూడవ వర్ధంతి. ఈ సందర్భంగా చీరాల రావడం జరిగింది. మరి సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, పైగా ఈ రాష్ట్రం
పూలమాలలు అర్పించి మా శ్రద్ధాంజలి ఘటించాం. మన దేశంలో సామాజిక వర్గాలకి సమసమాజ స్థాపన కోసం బీద, గొప్ప, కుల, మత, ప్రాంత, భాష తారతమ్యం లేకుండా అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరనే నినాదంతో జీవితాన్ని పణంగా పెట్టి ఒక సోషలిస్ట్ భావ